Hello friends, twenty సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శారద ఇంటికి రాగానే భూమి కోసం గగన్ టెన్షన్ పడుతూ శారద దగ్గరికి వచ్చి, అమ్మా ఏంటి నువ్వు అప్పుడే వచ్చేసావేంటమ్మా, ఈ రాత్రికి భూమి దగ్గరే కదా నువ్వు ఉండాలి అని అంటూ గగన్ అంటే, అప్పుడు శారద అంటుంది, భూమికి నా అనుకునే వాళ్ళు దగ్గరగా ఉన్నారు కదరా, ఇంకా మనం ఉండాల్సిన అవసరం లేదంట అని అంటూ చెప్పగానే అప్పుడు గగన్, అలా అంటే ఎలా అమ్మా, భూమికి మన అవసరం లేకపోవచ్చు కానీ భూమి అవసరం మనకుంది, భూమిని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి కదమ్మా అని అంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ ఉంటుంది శారద వాళ్ళ చెల్లి. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా భూమిని మనమే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే తను నా ప్రాణాలు కాపాడింది. ఈరోజు నేను ఇలా ఉండి మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం భూమి, అందుకే భూమిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే సారా అలాగే చూస్తూ ఉంటుంది. అవునరా, కానీ మనం ఇప్పుడు ఏం చేయగలం అని అంటే, ఏం చేసైనా సరే ఇంకా మనం ఇప్పుడేం చేయలేకపోతే ఏంటి, డిశ్చార్జ్ అవ్వగానే భూమిని మన ఇంటికి తీసుకొచ్చేద్దామమ్మా అని అంటే, ఇప్పుడు భూమిని చూసుకోవడానికి అక్కడ ఎవరున్నారు అంటే శరత్చంద్ర అపూర్వం తీసుకొచ్చి పెట్టాడ్రా, నన్ను అక్కడి నుంచి పంపించేశారు, అందుకే నేను వచ్చేసాను అని అంటే, మరి ఇప్పుడు ఎలాగమ్మా, భూమిని ఇప్పుడు మన ఇంటికి డిశ్చార్జ్ అవ్వగానే తీసుకొచ్చేద్దాం సరేనా అని అంటే సరే అని శారద అంటుంది. ఇక అలా ఫీల్ అవుతూ గగన్ నిలబడి చూస్తూ ఉంటాడు, హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత చెర్రీ భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అపూర్వ చెవి దగ్గర ఫోన్ పెడుతుంది. అప్పుడు భూమితో చెర్రీ ఇలా అంటాడు, మావయ్య నీకోసం రూమ్ రెడీ చేయించాడు, రూమ్ మొత్తం నేను రెడీ చేస్తున్నాను అని అంటూ చెప్పగానే అక్కర్లేదు అని అంటూ భూమి అంటుంది. ఏ ఎందుకు, నీకోసమే కదా మావయ్య రూమ్ రెడీ చేయమని చెప్పాడు అంటే, లేదు నేను శారదా అంటే ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటూ భూమి అనేసరికి చెర్రీ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటే అపూర్వ చిరాకు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అబ్బో అన్నట్టుగా అప్పుడు భూమి ఇక్కడ వాళ్ళింటికి వెళ్తాను అంటూ ఉంటే గగన్ కూడా వాళ్ళ ఇంటికి తెచ్చుకోవాలి అనుకుంటూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు భూమి ఎక్కడికి వెళ్తుంది, శ శరత్చంద్ర వాళ్ళింటికే తీసుకెళ్తాడా లేదా గగన్ వాళ్ళ ఇంటికి భూమి వచ్చేస్తుందా, అసలు ఎక్కడికి వెళ్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.